రైతు సహకారమే లక్ష్యంగా కరువు నేల ముల్కనూరులో 1956 సంవత్సరంలో పురుడు పోసుకున్న ముల్కనూర్ సహకార సంఘం రైతులకు సేవలందిస్తూ 69 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ముల్కనూర్ సహకార సంఘం రైతులకి ఏ విధమైన సేవలు అందిస్తూ ఉంది? మరి గడిచిన ఏడాది వరి ధాన్యము, మక్కలు తదితర క్రయ విక్రయాలు ఏ విధంగా జరిగాయి? మరి రైతులకి ఏ మేరకు బోనస్ అందించారు? గడిచిన ఏడాది కాలంలో మరి సంఘ ఆధ్వర్యంలో ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించారు? మరి మునుముందు కూడా సంఘ సభ్యులకి మరి సహకార సంఘం ఏ విధమైనటువంటి సేవలు అందించనున్నది, సంఘ ఆధ్వర్యంలో ఎలాంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు అనే విషయాలు తెలుసుకునేందుకు మనతో పాటు సహకార సంఘ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే అలిగిరెడ్డి ప్రవీణ్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన మాటలు తెలుసుకుందాం.
ఈరోజు ముల్కనూరు సంఘం యొక్క 69 వార్షిక మహాసభ జరుపుకోవడం జరిగింది. దాదాపు 5,500 మంది సభ్యులు పాల్గొనడం జరిగింది. ఈరోజు దాదాపు 407 కోట్ల టర్నోవరు ఆర్జించడం జరిగింది. ఈరోజు సభ్యులు 7,540 సభ్యులు ఈరోజు సభ్యులుగా నమోదు కావడం జరిగింది. అదేవిధంగా 7,18,00,000 లాభాలు ఆర్జించడం జరిగింది. ఇందులో 15% లాభాలు మేము సభ్యులకి పంచిచ్చినాం. దాంట్లో భాగంగా ఈరోజు బోనస్ రూపేణ కూడా 3 కోట్ల 60 లక్షల బోనస్ రూపేణ అనౌన్స్ చేయడం జరిగింది. దాంట్లో సన్న రకాలకి 200 రూపాయలు, దొడ్డు రకాలకి 100, అదేవిధంగా పత్తికి 300 రూపాయల చొప్పున మరి అనౌన్స్ చేయడం జరిగింది. వచ్చిన లాభాలలో రాబోయే రోజులలో వారికి సరఫరా చేసుడు జరుగుతుంది. ఇదే విధంగా రైతులకి దాన సంస్కరణ కింద దాదాపు 203 మంది సభ్యులు మరణిస్తే 32 లక్షల రూపాయలు వారికి ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా పంటప్పు మాఫీ మనము చేస్తూ ఉన్నాం 2017 నుంచి. ఈరోజు 163 మంది సభ్యులకి మరణించిన వారికి 1,50,000 వరకు వాళ్ళ ఎకరాల వారీగా మనం మాఫీ చేస్తే 1,20,00,000 రూపాయలు మాఫీ చేయడం జరిగింది. పిల్లల స్కాలర్షిప్ కూడా మనం ఏటా ఇస్తున్నాం 2008 నుంచి. ఈసారి 125 మంది సభ్యులు ఈ ప్రొఫెషనల్ కోర్సులో అడ్మిషన్ తీసుకున్న వారికి దాదాపు 20 లక్షల రూపాయలు వారికి ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా పెన్షన్ రూపేణా సభ్యులకి 65 సంవత్సరాలు పూర్తి చేసిన వారికి పెన్షన్ ఇచ్చడం జరుగుతుంది. ప్రతి నెల 1000 రూపాయల చొప్పున దాదాపు 700 మంది సభ్యులకి దాదాపు 70 లక్షల రూపాయలు ఈరోజు వారికి ఇచ్చడం జరుగుతూ ఉన్నదని.
ఇదే కాకుండా ప్రమాదవశాత్తు మరణిస్తే గతసారి నలుగురు సభ్యులు ప్రమాదవశాత్తు మరణించారు. అది సంఘమే ప్రీమియం భరించి మరి ఒక్కొక్కరికి 2 లక్షల రూపాయలు ఇచ్చడం జరిగింది. నలుగురికి అంటే 8 లక్షల రూపాయలు ఒక్కొక్కరికి 2 లక్షల చొప్పున ప్రమాదవశాత్తు మరణించిన వారికి మనం చేసుడు జరిగింది. ఇప్పుడు ఏదైతే కళ్ళ పొర వచ్చింది, పెద్దలు వయసు అయిన సందర్భంలో పొర వచ్చిన సందర్భంలో దాదాపు 151 మందికి ఈరోజు ఆపరేషన్ చేసి 10 లక్షల రూపాయలు వారికి మరి వెచ్చించడం జరిగింది. ఒక్కొక్క ఆపరేషన్కి 6,500 చొప్పున మనం ఖర్చు చేసుడు కూడా జరిగింది. ఈ విధంగా ఏదైతే వడ్డీ రాయితీ 3% ప్రభుత్వం నుంచి ఏదైతే కేంద్రం నుంచి తెప్పించి ఇస్తే 1,81,00,000 రూపాయలు సభ్యులకి ఇచ్చడం జరిగింది. మొత్తము ఏదైతే సభ్యులకి డివిడెండ్ కింద 15% లాభాలు పంచిస్తున్నామో 2,72,00,000 వారికి ఇచ్చడం జరిగింది. ఆ విధంగా మనం కనుక చూస్తే సభ్యుల పొదుపుల మీద కూడా 7% కనుక ఇస్తే 3,21,00,000 కూడా మనం ఇచ్చినాం. ఈ విధంగా మరి రుణమాఫీ కనుక గతసారి వచ్చింది చూస్తే దాదాపు 70 కోట్లకు మనం పంపించినాం. మరి సభ్యులై 46 కోట్ల 50 లక్షలు రావడం జరిగింది. ఈ విధంగా అనేక కార్యక్రమాలు మనం చేసుకొని సభ్యులకి లాభాలు ఈ విధంగా ఇచ్చడం జరుగుతున్నది. మరి దాదాపు 800 మందికి మధ్యకాలిక అప్పులు కూడా ఇచ్చినాం. 10 కోట్ల వరకు రూపాయలు కూడా ఇచ్చడం కూడా జరిగిందన్నది మీతో మనం చేస్తున్నాం. ఈరోజు యూరియా ఏదైతే కొరత ఉన్నా ఇప్పటికి కూడా మరి ముందు జాగ్రత్త చర్యగా మేము స్టాక్ చేసుకొని మరి ఆ విధంగా మరి అది కంపెనీస్తోని మార్కెట్ ద్వారా ప్రభుత్వంతో మాట్లాడి కూడా అదనంగా యూరియా తెప్పించి మనం రైతులకు ఇస్తే దాదాపు 40,000 బస్తాలు ఈరోజు సభ్యులకి సరఫరా చేయడం జరిగింది ఇప్పటి వరకు. మరి అంటే మీ లెక్క ఎకరానికి 2 బస్తాలు, ఎకరానికి 2 బస్తాలు చొప్పున కూడా సరఫరా చేసుడు కూడా జరిగింది. ఈ విధంగా మరి గత సంవత్సరం చేసిన కార్యక్రమం భాగంగా మరి చేసుడు జరిగిందన్నది మరి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం.